మంచి స్నేహితులు ఉండేవారు. వారు చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకుంటూ, చదువుతూ, అన్ని సుఖదుఖాలో ఒకరినొకరు ఆదుకుంటూ జీవించేవారు. ఒకరోజు వారి గ్రామంలో కరువు వచ్చింది. అన్నం తినడానికి కూడా కష్టమైపోయింది. అందుకే ఉద్యోగం కోసం వీరు నగరానికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. మార్గంలో వారికి ఒక అటవిని దాటాలి. అటవిలో ప్రయాణిస్తుండగా అకస్మాత్తుగా ఒక ఎలుగుబంటి ఎదురైంది. భయపడిన రాము వెంటనే చెట్టెక్కాడు. కాని సోము చెట్టెక్కలేకపోయాడు. వేరే మార్గం లేని కారణంగా నేలమీద పడుకుని శ్వాస ఆపుకుని చచ్చిపోయినట్టు నటించాడు. ఎలుగుబంటి వచ్చి సోమును దగ్గరగా చూసింది. వాసన చూసి అతను చనిపోయాడని భావించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ప్రమాదం తొలగిపోయిన తర్వాత రాము చెట్టుపై నుంచి దిగాడు. అతను నవ్వుతూ అడిగాడు, ఎలుగుబంటి నీ చెవిలో ఏమి చెప్పింది? సోము ప్రశాంతంగా సమాధానం ఇచ్చాడు, సంక్షోభంలో సహాయం చేయని స్నేహితులను ఎప్పటికీ నమ్మకూడదని చెప్పింది. రాముకు తన తప్పు తెలుసుకుని సోముతో క్షమాపణ చెప్పాడు. ఈ సంఘటన తర్వాత సోము నిజమైన స్నేహితుల విలువ తెలుసుకుని ఎవరిని నమ్మాలో నిర్ణయం తీసుకున్నాడు. నీతి: నిజమైన స్నేహితుడు మీకు ఎప్పుడూ అండగా ఉంటాడు, ముప్పు వచ్చినప్పుడు విడిచి పారిపోడు.